ఈ దర్గాలో కోరిన కోరికలు నెరవేరినట్లయితే పద్నాలుగు అడుగులు బాబా సమాధికి చద్దర్ని సమర్పిస్తారు. Hello Sikkolu పీపుల్, అందరికీ సలాం అలైకుం. Kalingapatnam మదీన్ సాయిబాబా దర్గా మతంతో సంబంధం లేకుండా అన్ని మతాల వారు పూజించే దర్గా ఈ అజయద్ సయ్యద్ కలింగ్ మదీన్ బాబా దర్గా. ఈ దర్గా శ్రీకాకుళం నుండి ట్వంటీ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఓన్లీ ఆంధ్ర వాళ్ళే కాకుండా ఒడిశా, ఛత్తీస్గఢ్ నుండి కూడా వచ్చి చాలా మంది ఈ దర్గాను దర్శించుకుంటారు. ఈ దర్గా స్థల పురాణం వచ్చేసరికి మక్కా నుండి మదీనా వచ్చిన తర్వాత బాబా తన ఏడుగురు అన్నదమ్ములతో ఒక్కో సముద్ర ప్రాంతంలో ఒక్కొక్కరుగా సమాధిగా అయ్యారు. రిమైనింగ్ సిక్స్ దర్గాస్ కూడా ఒడిశా, బొంబాయి, వైజాగ్, గుంటూరు, అనకాపల్లి, కాకినాడలో ఉన్నాయి. ప్రతి సంవత్సరం వచ్చే రంజాన్ మాస పర్వదినాల్లో బాబా వారికి చందనోత్సవం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా మార్చి సెవెంటీన్త్ జరగబోతుంది. మనలో నెగిటివ్ ఎనర్జీస్ ని తొలగించడానికి ఈ దర్గాలో తాయిత్తులు కూడా ఇస్తారు. ఈ తాయిత్తులు చాలా పవర్ఫుల్. ఎవరైనా ఒక వస్తువును పోగొట్టుకుని ఆ వస్తువు దొరకాలి అనుకుంటే ఈ మదీన్ సాయిబాబాను మొక్కుకొని అటుకులు ప్రసాదంగా పంచుతామని అనుకుంటే ఆ వస్తువు వెంటనే కంటకు కనిపిస్తుందంట. నాకైతే ఇలా చాలా సార్లు జరిగింది. మీలో ఎంతమందికి ఈ విధంగా జరిగిందో కామెంట్ చేయండి. అండ్ మీలో ఎంతమంది ఈ దర్గాను విజిట్ చేశారు? ఈ పవర్ఫుల్ దర్గా వీడియోని వీలైనంత వరకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన పేజీని ఫాలో చేస్తూ ఉండండి. Hello Sikkolu by yours Palakonda Prashanth.